Welcome to Rajaneethi. Prakasam జిల్లాలో వెలుగొండ ప్రాజెక్టుకు నిధులు సరిపడా కేటాయించలేదు, మేము ఆందోళన చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అసలు వెలుగొండ ప్రాజెక్టు ప్రకాశం, నెల్లూరు, కడప ఈ మూడు జిల్లాల్లో నాలుగున్నర లక్షల ఎకరాలకి సాగునీరు అందించే ప్రాజెక్ట్ ఇది. గత ఇరవై ఏళ్ళుగా పాతికేళ్లుగా దీని నిర్మాణం సాగుతూ ఉంది. ఇదేంటంటే గ్రావిటీ మీద శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి వాటర్ కిందున్న రిజర్వాయర్కి వస్తాయి, రిజర్వాయర్ నుంచి ఆయకట్టుకు నీరు అందుతుంది. మొత్తం నలభై టీఎంసీలు స్టోరేజ్ చేసే విధంగా రిజర్వాయర్లు నిర్మించారు. ఈ శ్రీశైలం ప్రాజెక్టులోంచి వర్షాకాలంలో వరద సమయంలో ఎనిమిది వందల నలభై అడుగుల పైన వాటర్ ఉన్నప్పుడు రోజుకు ఒక టీఎంసీ చొప్పున రెండు టన్నెల్స్ ద్వారా రిజర్వాయర్కు నీళ్లు విడుదల చేస్తారు. ఒక టన్నెల్ కెపాసిటీ మూడు వేల క్యూసెక్కులు అయితే ఇంకో టన్నెల్ కెపాసిటీ ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్కులు. సో ఇక్కడ పంపింగ్ కానీ ఎత్తిపోతలు లాంటివి ఏమి ఉండవు. డైరెక్ట్గా వాటర్ గ్రావిటీ మీద శ్రీశైలం ప్రాజెక్టులోంచి రిజర్వాయర్లోకి వచ్చి పడితే ఈ రిజర్వాయర్ నుంచి గ్రావిటీ మీదే ప్రకాశం జిల్లాలో మెట్ట ప్రాంతాలు, అలాగే నెల్లూరు జిల్లాలో ఉదయగిరి ప్రాంతం, కడప జిల్లాలో బద్వేలు ప్రాంతం, ఈ ప్రాంతాలన్నిటికి కూడా వాటర్ వస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాజెక్ట్ని రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నాటి కంప్లీట్ చేసి వాటర్ ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చాడు. ఆ తర్వాత దాన్ని రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ కని పొడిగించాడు. ఆ తర్వాత ఆదరాబాదరాగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏడవ తారీఖున ప్రాజెక్ట్ని ప్రారంభించి జాతికి అంకితం చేశాడు. మేము ప్రాజెక్ట్ని పూర్తి చేశాం, తండ్రి మా తండ్రి రాజశేఖర రెడ్డి ప్రా ప్రారంభించిన అంటే శంకుస్థాపన చేసిన ప్రాజెక్ట్ని తనయుడిగా నేను ప్రారంభించటం ఇది దేవుడి స్క్రిప్ట్ అని చెప్పి ఆయన మాట్లాడితే దేవుడి గురించి చెప్తుంటాడుగా, దేవుడి స్క్రిప్ట్ అని కూడా ఘనంగా గర్వంగా చెప్పాడు. అంటే ప్రాజెక్టు పూర్తయింది, జాతికి అంకితం చేసేసాడు. కానీ ఇప్పుడు బడ్జెట్లో కేవలం మూడు వందల యాభై తొమ్మిది కోట్లే కేటాయించారు వెలుగొండ ప్రాజెక్టుకి. Are and are ప్యాకేజీకే వెయ్యి కోట్లు అవుతుంది, ఇదేంటి అన్యాయం, మేము ఈ అన్యాయానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తామని Yerragondapalem M L A Y C P M L A Chandrasekhar చెప్తున్నారు.
పశ్చిమ ప్రాంతానికి సంజీవనైనటువంటి ఈ ప్రాజెక్టుకి ఈ బడ్జెట్లో కేటాయింపులు చేసింది కేవలం మూడు వందల యాభై తొమ్మిది కోట్లు మాత్రమే ఖర్చు చేస్తే ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందా? Are and are ప్యాకేజీకి దాదాపు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే వీరు కేటాయించింది are and are ప్యాకేజీకి నూట పదహారు కోట్లు. ఈ నూట పదహారు కోట్లతోటి ఎంతమందిని మీరు నిరాశ్రయులైనటువంటి వారికి ఈ చెల్లింపులు చేయగలుగుతారు? ఇవాళ ఈ బడ్జెట్లో కూడా ఈ చేసినటువంటి ఈ నామమాత్రపు కేటాయింపుల వలన వెలుక వెలుగొండ ప్రాజెక్టు మరోసారి దగాకి గురవుతుంది అనేది మాత్రం స్పష్టంగా కనపడుతుంది. దీని మీద పెద్ద ఎత్తున YSR Congress party నిరసన వ్యక్తం చేస్తూ,
అంటే పూర్తయిన ప్రాజెక్టుకి నిధులు అడగడం ఏంటి? ఎక్కడన్నా ఉందా? పూర్తయిన ప్రాజెక్టుకి మళ్ళీ డబ్బులు అడుగుతారా? అంటే పూర్తి కాని ప్రాజెక్టుని మేము జాతికి అంకితం చేశామని చెప్పి నిస్సిగ్గుగా ఒప్పుకుంటున్నారా? వాస్తవం చెప్పాలంటే రెండు టన్నెళ్ల నిర్మాణం కూడా పూర్తి అవ్వాల, ఒక టన్నెల్ లైనింగ్ అవ్వాల, ఒక టన్నెల్లో మట్టి తొలగించాల, మట్టి తొలగించడానికి తొమ్మిది నెలలు పడుతుంది. Are and are package ఇవ్వాల, నష్టపరిహారం ఇవ్వాల. అయినా కూడా ప్రాజెక్టుకు ప్రారంభోత్సవం చేసి జాతికి అంకితం చేసి ఎన్నికల్లో మేము ప్రాజెక్టు పూర్తి చేసామని ప్రచారం చేసుకున్నారు. ఇవాళ మళ్ళీ ప్రాజెక్టుకు నిధులేంటి, నిధులేవి అని చెప్పి ఆందోళన చేస్తామంటున్నారు. వీళ్ళ రెండు నాలుకల ధోరణికి, వీళ్ళ మోసపూరిత వైఖరికి ఇది ఒక మంచి నిదర్శనం.
Like, share and subscribe to Rajaneethi channel.